మరోసారి బీసీ రిజర్వేషన్ పేరుతో బీసీలను మోసం చేయడానికి రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న తప్పుడు వాగ్దానాలను ప్రజలు గమనిస్తున్నారని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మోసానికి మారుపేరని మరొకసారి నిరూపించుకున్నారని అన్నారు. త్వరలో మిమ్మల్ని బొందపెట్టడానికి సిద్ధంగా ప్రజలు ఉన్నారని, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయకుండా ఉత్తమాటలు చెప్పి అన్ని వర్గాలను మోసం చేస్తున్నారని అన్నారు.
ఒకసారి అసెంబ్లీ కౌన్సిల్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించి, రాష్ట్రపతికి పంపించి 9th షెడ్యూల్లో చేర్చమని, 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించమని కేంద్రాన్ని కోరుతాం, అఖిలపక్షాన్ని తీసుకెళ్తామని మాట్లాడి దాని మీద ఎలాంటి ప్రయత్నం జరగకుండానే తిరిగి క్యాబినెట్లో ఆమోదం తీసుకొని మీరు ఆర్డినెన్స్ పంపించారు. దాన్ని వెనక్కి తీసుకుంటారా, మరి ఏం చేస్తారు అని మేము ఆ రోజే సూటిగా ప్రశ్నించాం. కానీ ఇవాళ ఆర్డినెన్స్ని గవర్నర్ రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్న అంశాన్ని నేను ఏ విధంగా పరిష్కరించవచ్చు, దీనికి ఆర్డినెన్స్ ఇవ్వచ్చునా లేదా అని చెప్పి ఆ ముసాయిదాను తిరిగి కేంద్రానికి పంపించిన తర్వాత మరి గవర్నర్ గారు ఎందుకు పంపించారు, దాన్ని మీరు ఇక్కడే ఇస్తే బాగుండు, మా క్యాబినెట్ నిర్ణయం కదా అని చెప్పి చెప్పకుండా తిరిగి క్యాబినెట్ సమావేశం పెట్టుకొని ఢిల్లీకి పోతాం, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తాం, ఇప్పుడు బాల్ బీజేపీ కోర్టులో ఉంది, బీజేపీ మాత్రమే ఇవ్వాలని సొల్లు మాటలు తప్పుడు కూతలు కోస్తూ మరొకసారి ఈ రాష్ట్రంలో పడి ఉన్న వెనకబడిన వర్గాలను మోసం చేసే ఒక ప్రయత్నం తప్ప మరొకటి కాదు. బీసీ నాయకులు, బీసీ సంఘాలు దీన్ని గమనించి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని.